అభిమానులు తమ అభిమాన స్టార్స్ పట్ల అమితమైన ప్రేమని పెంచుకుంటారు. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా ప్రేమని వ్యక్తపరుస్తూ ఉంటారు. కొందరు పాలాభిషేకాలు చేయడం, ఇంకొందరు వారి పేరుతో దాన ధర్మాలు చేయడం వంటివి చేస్తూ ఉంటారు. అయితే అభిమానం మరింత ఎక్కువైతే వారికి గుడులు కట్టి ఏకంగా పూజలు కూడా చేస్తూ ఉంటారు. గతంలో తమిళనాట హీరోయిన్స్ ఖుష్బు గారు, నమిత గారులకు గుడి కట్టారు అభిమానులు. అయితే అక్కడ సెలబ్రిటీలపై వారికి అభిమానం ఎక్కువ. అందుకే అప్పట్లోనే గుడులు కట్టారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పెద్ద స్టార్ హీరో హీరోయిన్స్కి గుడులు కట్టిన సందర్భాలు చాలా తక్కువ. అయితే తొలిసారిగా సందీప్ గారు అనే వ్యక్తి సమంత గారికి గుడి కట్టి హిస్టరీ క్రియేట్ చేశారు. బాపట్ల జిల్లా అలపాడుకు చెందిన కార్ డ్రైవర్ సందీప్ గారు సమంత గారికి వీర అభిమాని కాగా ఆమెపై అతనికి ఉన్న అభిమానం గుడి రూపంలో చూపించారు. తన ఇంటి ఆవరణలోనే గుడి కట్టి నిత్యం ఆమెకు పూజలు చేస్తున్నారట. సమంత గారు మంచి మనసుకి నేను ఫిదా అయ్యాను. ఆమె ఎందరికో ఎన్నో సహాయ సహకారాలు అందజేస్తారు. అందుకే నేను ఆమెకి వీరాభిమానిని అయ్యాను అని చెప్పుకొచ్చారు. అయితే సొంత డబ్బులతో ఆయన సమంత గారికి గుడి కట్టడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో నటీనటులకి గుడి కట్టింది లేదు. సమంత గారికి ఇలా గుడి కట్టడంతో ఆమె ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. రెండు వేల పదిలో వచ్చిన ఏం మాయా చేసావే సినిమా నుండి సమంత గారు వీరాభిమానిగా మారారట సందీప్ గారు. ఇక ఆమెను రెగ్యులర్గా ఫాలో అవుతున్నారట. ఆమె చేసే మంచి పనులు, సినిమాలు అన్నిటి గురించి తెలుసుకుంటారట. ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించడంలో సమంత గారు చూపిన చొరవ, ఇతర సేవా కార్యక్రమాలకు ఫిదా అయ్యి తన కోసం ఏదో ఒకటి చేయాలని గుడి కట్టారట. రెండు వేల ఇరవై మూడులో సమంత గారి బర్త్డే రోజున ఈ గుడి ఆవిష్కరణ జరిగింది. అయితే తాజాగా సమంత గారు గుడికి సంబంధించిన కొన్ని విజువల్స్ బయటికి రాగా దానిని అభిమానులు తెగ వైరల్ చేస్తున్నారు. ఇక ఖుషి చిత్రం తర్వాత ఆమె కొత్త తెలుగు ప్రాజెక్ట్తో ప్రేక్షకుల ముందుకి వచ్చింది లేదు. ప్రస్తుతం తన నిర్మాణంలోనే ఓ సినిమా చేస్తుంది. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.